Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అనేది ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక ఈరోజు వీడియోలో ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించి, అలాగే టీఎస్ఎల్పిఆర్బి కానిస్టేబుల్ ట్రైనింగ్ సంబంధించి, అలాగే కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. ముందుగా దీనికి సంబంధించి టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగిందండి. ఇక వాటికి సంబంధించిన డీటెయిల్డ్ ఎగ్జామ్ ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, అప్లికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే వివిధ డిపార్ట్మెంట్ల వారిగా పే స్కేల్ ఏ విధంగా ఉంది, అలాగే ఏజ్ రిలాక్సేషన్, అలాగే ఏజ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో పెట్టడం జరిగింది, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక ఈ వీడియోలో ఒకసారి క్లియర్గా చూద్దాం ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్ వచ్చేసి. ఇక యూనిఫామ్ సర్వీసెస్లకు వయోపరిమితి పెంపు, అంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ సర్వీసెస్ అయితే ఏమైతే యూనిఫామ్ కొలువులు ఉన్నాయో వాటికి వయోపరిమితి పెంచినట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. డైరెక్ట్ రిక్రూట్మెంట్లో భాగంగా వివిధ యూనిఫామ్ సర్వీసులకు గరిష్ట వయోపరిమితిని మరో రెండేళ్లు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రాష్ట్రంలోని యూనిఫామ్ సర్వీసులకు సంబంధించి రాబోయే రిక్రూట్మెంట్లు ఇది వర్తిస్తుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే మరో రెండేళ్ల వయోపరిమితి పెంపు, యూనిఫామ్ సర్వీసుల గరిష్ట వయోపరిమితిపై రాష్ట్ర సర్కార్ ఉత్తర్వులు. డైరెక్ట్ రిక్రూట్మెంట్లో భాగంగా వివిధ యూనిఫామ్ సర్వీసులకు గరిష్ట వయోపరిమితిని మరో రెండేళ్లు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలోని యూనిఫామ్ సర్వీసులకు సంబంధించి రాబోయే రిక్రూట్మెంట్లకు ఇది వర్తించనుంది. యూనిఫామ్ సర్వీసుల పరిధిలోకి వచ్చే వివిధ సర్వీసులైనటువంటి కేటగిరీల పోస్టులు వచ్చేసి పోలీస్, అగ్నిమాపక, జైళ్ళ శాఖ, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్, ఎస్పీఎఫ్, అలాగే ఎక్సైజ్, రవాణా, అటవీ శాఖ ఉద్యోగులకు గరిష్ట ఐదేళ్ల గరిష్ట వయోపరిమితిని పెంచుతూ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో నిరుద్యోగుల నుంచి పెద్ద సంఖ్యలో ప్రభుత్వానికి విజ్ఞప్తులు అందడంతో మరింత మంది నిరుద్యోగ యువతకు అర్హత కల్పించే ఉద్దేశంతో యూనిఫామ్ సర్వీసెస్కు కూడా గరిష్ట వయోపరిమితిని రెండేళ్లు పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఉంది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర గెజిట్లో ఈ నెల ఎనిమిదిన నోటిఫికేషన్లను పబ్లిష్ చేయడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గ్రూప్ వన్ సంబంధించి కొత్త నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి. ఇక ఐదు వందల అరవై మూడు ఉద్యోగ ఖాళీల భర్తీ ప్రకటన ఏప్రిల్ ఇరవై ఇరవై ఆరు రెండు వేల ఇరవై రెండున జారీ చేసినటువంటి నోటిఫికేషన్ రద్దు చేయడం జరిగింది. ఇక ప్రజా ప్రయోజనాల దృష్ట్యా నిర్ణయం తీసుకో తీసుకున్నామన్న టీఎస్పీఎస్సీ తాజా నోటిఫికేషన్ మేరకు ఈ ఏడాది మే లేదా జూన్ నెలలో మళ్ళీ ప్రిలిమ్స్ పెట్టే ఛాన్స్, అలాగే సెప్టెంబర్ లేదా అక్టోబర్లో మెయిన్స్ ఉండే అవకాశం ఉన్నట్లు కూడా క్లియర్గా తెలుస్తుంది. అలాగే పాత అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలనే స్పష్టీకరణ, ఫీజు మాత్రం చెల్లించాల్సిన అవసరం లేదని వెల్లడి. ఇక మహిళలకు హారిజెంటల్ పద్ధతిలోనే రిజర్వేషన్ల అమలు, ఈ నెల ఇరవై మూడు నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు గ్రూప్ వన్ సంబంధించి. అలాగే ప్రిలిమ్స్ ముచ్చటగా మూడోసారి రికార్డు స్థాయిలో గ్రూప్ వన్ ఉద్యోగ ఖాళీలు ఉండడంతో గతంలో నిరుద్యోగులు ఎన్నో ఆశలతో దరఖాస్తు చేసుకున్నారు. కానీ కఠోర దీక్షతో అభ్యర్థులు పడిన శ్రమ వృధా ప్రయాస అయిందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. నోటిఫికేషన్ వెలువడి దాదాపు రెండు సంవత్సరాలు కాగా అభ్యర్థులు ఇప్పటికే రెండుసార్లు ప్రిలిమినరీ పరీక్షలు రాయడం గమనార్హం. కాగా కొత్త నోటిఫికేషన్ జారీతో మూడోసారి ప్రిలిమ్స్ రాయాల్సిన పరిస్థితి ఏర్పడిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. అలాగే పెరిగిన పోస్టుల సంఖ్య, మహిళలకు హారిజెంటల్ సమాంతర పద్ధతి ద్వారా ఎలాంటి రోస్టర్ పాయింట్ లేకుండా ఈ రిజర్వేషన్ అమలు చేయనున్నట్లు టీఎస్పీఎస్సీ తెలిపింది. ఈ నేతృత్వంలోనే మహిళలకు కేటగిరీల వారీగా పోస్టులను ప్రత్యేకంగా రిజర్వ్ చేయలేదు. కానీ మొత్తంగా ముప్పై మూడు శాతం ముప్పై మూడు పాయింట్ మూడు శాతం ఉద్యోగాలకు మాత్రం కేటాయించింది. ఈ క్రమంలో మల్టీజోన్ల వారీగా పోస్టులు అదేవిధంగా పెరిగే ఛాన్సెస్ ఉన్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా స్పష్టీకరించడం అయితే జరిగింది. ఇక జనరల్ కేటగిరీతో పాటు కమ్యూనిటీ రిజర్వేషన్ వారీగా ఉన్న పోస్టులను కమిషన్ వెల్లడించింది. తాజా నోటిఫికేషన్లో పోస్టుల సంఖ్య అరవైకి పెరగడం గమనార్హం అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక పరిస్థితులపై చర్చించి రద్దు నిర్ణయం, అసలు ఏం జరిగిందంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక తాజా నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టుల వివరాలు అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఆల్రెడీ నేను డీటెయిల్ వీడియో చెప్పినట్టే చెప్ డీటెయిల్ వీడియోలో చెప్పాను ఆల్రెడీ ఎన్ని పోస్టెస్ ఉన్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అలాగే వీటి యొక్క ఏజ్ ఏ విధంగా ఉందనేది క్లియర్గా చెప్ చెప్పాను. ఇక్కడ క్లియర్గా చూసుకున్న క్లియర్గా చూసుకోవచ్చు అండి. ఇక డిప్యూటీ కలెక్టర్ <clears throat> ఖాళీలు వచ్చేసి ఫార్టీ ఫైవ్, ఇక వయోపరిమితి వచ్చేసి ఎయిటీ నుంచి ఫార్టీ సిక్స్ వరకు అయితే ఈ మధ్యనే ఇక్కడ రెండేళ్ళు అయితే పెంచడం జరిగింది కదా. ఫార్టీ ఫోర్ నుంచి ఫార్టీ సిక్స్ వరకు అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ వయోపరిమితిని అయితే పెంచడం జరిగింది. ఇక వివిధ డిపార్ట్మెంట్ల వరకు ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. టోటల్గా మొత్తంగా ఎంపీడీఓ పోస్టుస్ అత్యధికంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. One forty five sorry friends one forty posts అయితే ఇక్కడ ఎంపీడీఓ నుంచి అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే హారిజెంటల్ రిజర్వేషన్లు దారుణం, రోస్టర్ పాయింట్ రద్దుతో ఆడబిడ్డలకు అన్యాయం, తక్షణమే జీవో త్రీని వెనక్కి తీసుకునేలా ఆదేశించండి, సోనియా ఖార్గేలకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత లేఖలు అన్నట్లు కూడా ఇక్కడ క్లియర్ క్లియర్గా చూసుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలలో మహిళల హక్కులను సవరించేలా రోస్టర్ పాయింట్లు లేని హారిజెంటల్ రిజర్వేషన్లు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం దారుణమని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అయినటువంటి కల్వకుట్ల కల్వకుంట్ల కవిత మండిపడ్డారు. తెలంగాణలో ఆడబిడ్డలతో పాటు దివ్యాంగుల ఉద్యోగాలకు భద్రత లేకుండా పోయిందని ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఉద్యోగ నియామకాల్లో ఆడబిడ్డలకు అన్యాయం చేసేలా జీవో త్రీని వెంటనే వెనక్కి తీసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక లేటెస్ట్ అప్డేట్ మనం క్లియర్గా మరొకటి చూసుకున్నట్లయితే ఐదు వందల అరవై మూడు పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ అంటూ కూడా ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇక మల్టీ జోన్ వన్లో రెండు వందల యాభై ఎనిమిది ఉంటే మల్టీ జోన్ టూ సంబంధించి మూడు వందల పదిహేను అయితే ఉండడం జరిగిందండి. ఇక్కడ మీ యొక్క మల్టీ జోన్ వన్ అలాగే ఎంజెడ్ వన్ ఎంజెడ్ టూ సంబంధించి మల్టీ జోన్ టూకి సంబంధించిన డిస్టిక్స్ అయితే నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను టెలిగ్రామ్ ఛానల్లో. అంటే కొందరికి తెలియదండి మల్టీ జోన్ వన్ అంటే ఏంటిది, మల్టీ జోన్ టూ అంటే ఏంటిదని. మల్టీ జోన్ వన్ అంటే కొన్ని డిస్టిక్స్ అయితే ఉంటాయి ఇందులో, అలాగే మల్టీ జోన్ టూకి సంబంధించి కూడా కొన్ని డిస్టిక్స్ అయితే కవర్ కావడం జరుగుతుంది. ఇక కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి, పాతది రద్దు చేయడం జరిగింది. ఈ నెల ఇరవై మూడు నుంచి అయితే వీటికి సంబంధించిన దరఖాస్తులు అయితే స్వీకరించనున్నట్టు తెలుస్తుంది. మార్చి ఫోర్టీన్ వరకు కూడా దరఖాస్తు అయితే అప్లై అయితే చేసుకో అంటే అప్లికేషన్ అయితే పెట్టవచ్చు. ఇక వయోపరిమితి రెండేళ్ళు అయితే పెంపు, యూనిఫామ్ సర్వీసెస్ కూడా పోస్టులకు కూడా వర్తింపు. అంటే ఇందులో ఉన్నటువంటి <clears throat> అత్యధికంగా ఎంపీడీఓ పోస్టులు నూట నలభై, అలాగే డిఎస్పీ పోస్టులకు వన్ ఫిఫ్టీన్ పోస్టెస్ అయితే ఉండడం జరిగింది. వీటికి కూడా వయోపరిమితి రెండేళ్ళు పెంపు చేసినట్లు కూడా ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఇక మే లేదా జూన్లో ప్రిలిమ్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే సెప్టెంబర్ లేదా అక్టోబర్లో మెయిన్స్ ఉంటుంది. One is to fifteen open merit ద్వారా మెరి మెయిన్స్కు ఎంపిక చేయనున్నట్లు తెలుస్తుంది. అంటే ఒక పోస్టుకు యాభై మంది చొప్పున ఇక్కడ అంటే మెరిట్ ద్వారా మెయిన్స్కి అయితే ఎంపిక చేయనున్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా తెలుస్తుందండి. ఫ్రెండ్స్, ఇక పదకొండు వేల పోస్టులతో మెగా డిఎస్సి వేలే వేసే ఆలోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక ఇటీవల కోర్టు కేసులు సవర సవరణ జరిగాయి. వాటికి సంబంధించి కూడా పదకొండు వేల పోస్టులతో మెగా డిఎస్సి వేయాలని రాష్ట్రం అయితే భావిస్తుంది. రెండు మూడు రోజుల్లో కొత్త నోటిఫికేషన్ వేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. పాత నోటిఫికేషన్ క్లియర్గా రద్దు చేస్తుంది. అంటే ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు అయితే ఏమైతే ఉన్నాయో వాటిని క్లియర్గా రద్దు చేసి ఈ మెగా డిఎస్సి వేయాలనే ఆలోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ప్రక్రియను పూర్తి చేసిన విద్యాశాఖ అన్నట్టు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక గ్రూప్ వన్ నోటిఫికేషన్ వివరాలకు సంబంధించి ఇక్కడ క్లియర్గా మరొకసారి చూసినట్లయితే మనం ఇక్కడ క్లియర్గా చూద్దాం. పోస్టులు వచ్చేసి ఐదు వందల అరవై మూడు మల్టీ జోన్ వన్, రెండు వందల యాభై ఎనిమిది మల్టీ మల్టీ జోన్ వన్ సంబంధించి టోటల్ పోస్టులు వచ్చేసి ఐదు వందల అరవై మూడు ఉంది. ఇందులో మల్టీ జోన్ వన్కు సంబంధించి రెండు వందల యాభై ఎనిమిది, మల్టీ జోన్ టూకు సంబంధించి మూడు వందల పదిహేను, టోటల్గా ఐదు వందల అరవై మూడు పోస్టులు అయితే ఇక్కడ గ్రూప్ వన్ సంబంధించి విడుదల కావడం జరిగింది. ఎడిట్ ఆప్షన్ వచ్చేసి మార్చి ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ సెవెన్ వరకు ఉంటుంది. దరఖాస్తులు వచ్చేసి ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి ఫోర్టీన్ వరకు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక మెయిన్స్ ఎగ్జామినేషన్ వచ్చేసి in the month of September లేదా అక్టోబర్లో ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక ప్రతి కేటగిరీలో హారిజెంటల్ విధానంలో అమలుకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తూ కూడా ఇక్కడ రాష్ట్ర సర్కార్ అయితే ఒక గెజిట్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మల్టీ జోన్ల వారీగా పోస్టుల వివరాలకు సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక మెయిన్స్కి ఎలా తీస్తారు మెరిట్ అంటే ఇక్కడ వన్ is to fifty ద్వారా మెయిన్స్కి అయితే ఎంపిక చేస్తున్నట్లు కూడా క్లియర్గా ఇక్కడ టీఎస్పీఎస్సీ కూడా అంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం జరిగింది. ఇక పదకొండు వేల పోస్టులతో మెగా డిఎస్సి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. రెండు మూడు రోజుల్లో కొత్త నోటిఫికేషన్, పాత నోటిఫికేషన్ రద్దు చేయనున్న రాష్ట్ర సర్కార్ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక రాష్ట్రంలో మెగా డిఎస్సి నిర్వహణ కోసం సర్వం సిద్ధమైంది. పదకొండు వేలకు పైగా టీచర్ పోస్టుల భర్తీకి విద్యాశాఖ కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయనుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. దాదాపు రెండు మూడు రోజుల్లోనే నోటిఫికేషన్ విడుదలకు రాష్ట్ర సర్కార్ అయితే రెడీ అయ్యింది. ఈ క్రమంలో గతంలో రిలీజ్ చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేయనున్నది. గతేడాది అసెంబ్లీ ఎన్నికల సమయంలో సెప్టెంబర్లో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో బీఆర్ఎస్ సర్కారు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పరీక్షకు లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రెండు మంది అప్లై చేసుకున్నారు. కాగా నవంబర్ ఇరవై నుంచి ముప్పై వరకు ఎగ్జామ్స్ నిర్వహిస్తామని ప్రకటించిన అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో వాయిదా వేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి తాజాగా ఈ ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో కలిపి ఇంకా కొన్ని పోస్టర్స్ కలిపి మెగా డిఎస్సి వేసే ఆలోచనలో అయితే ఇక్కడ క్లియర్గా ఒక రాష్ట్ర సర్కార్ అయితే కొంత కొలిక్కి వచ్చినట్లు కూడా తెలుస్తుంది. ఇక మెగా డిఎస్సి పోస్టులకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఎస్జిటి పోస్టులు వచ్చేసి మనకు ఆరు వేల ఐదు వందలు, అలాగే ఎస్ఏ పోస్టులు వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి ఇరవై ఎనిమిది వందలు, అలాగే పండిత్ వచ్చేసి వివిధ డిపార్ట్మెంట్ల వారీగా ఏడు వందలు, అలాగే పీఈటీ వచ్చేసి నూట ఎనిమిది పోస్టులు అయితే ఉండడం జరిగింది. టోటల్గా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు వివిధ డిపార్ట్మెంట్ల వారీగా. ఫ్రెండ్స్, ఇక మరొక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే బీఆర్ఎస్ సర్కార్ టీఎస్పీఎస్సీని నాశనం చేసింది, నిరుద్యోగుల జీవితాలకు అనుకు ఆడుకున్నది శివసేన రెడ్డి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. టీఎస్పీఎస్సీని గత బీఆర్ఎస్ సర్కార్ సర్వనాశనం చేసిందని యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శివసేన రెడ్డి గారు అయితే విమర్శించడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక ఐదు వందల అరవై మూడు పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ అంటూ కూడా ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇక దీనికి సంబంధించి కొత్త వారు కూడా అప్లై చేసుకోవచ్చు, అలాగే కొత్త వారు మాత్రమే ఫీజు చెల్లించాలి, పాత వాళ్ళకి అవసరం లేదని పెట్టడం జరిగింది. బట్ కాంగ్రెస్ మేనిఫెస్టోలో మాత్రం ఎవరికి ఫీజు అన్నారు, బట్ ఇక్కడ అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది డీటెయిల్ నోటిఫికేషన్లో మాత్రం. ఇంకా దీనికి సంబంధించి అప్లికేషన్ టైంలో ప్రాసెస్ అయితే అంటే అప్లికేషన్ పేమెంట్ గేట్వేలో అయితే చూడాలి అసలు ఏమవుతుందో అనేసి. పాత నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా టీఎస్పీఎస్సీ రద్దు చేసింది. దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక రాష్ట్ర చరిత్రలోనే నోటిఫికేషన్ రద్దు ఇదే తొలిసారి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చండి. ఇక ఐదు వందల అరవై మూడు పోస్టులతో గ్రూప్ వన్ సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇరవై రోజులు ఆలస్యంగా రిలీజ్ చేశారంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఇక విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, ఇక ఎంపీడీఓ పోస్టులే నూట నలభై, ఆ తర్వాత అత్యధికంగా నూట పదిహేడు డిఎస్సి పోస్టులు, అడ్డంకిగా సివిల్స్ అంటూ కూడా ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే చూసుకోవచ్చు. ఇక పోస్టుల వారీగా వయోపరిమితి సం సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే పే స్కేల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక లేటెస్ట్ అప్డేట్ చూసినట్లయితే రేపటి నుంచి కానిస్టేబుల్కు శిక్షణ, మొదటి దశలో తొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు మందికి తర్ఫీదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది శిక్షణ కేంద్రాలు, అవుట్ ఇండోర్లలో కొత్త కోర్సులు, నమస్తే తెలంగాణతో ఏడీజీ అభిలాష బిస్త్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి నియామక పత్రాలు అందుకున్నటువంటి వారికి ఈ నెల ఇరవై ఒకటి నుంచి అధికారికంగా శిక్షణ ప్రారంభం కానున్నట్లు పోలీస్ ట్రైనింగ్ విభాగం అయినటువంటి I G Telangana police academy director A D G Abhilasha Bisht నమస్తే తెలంగాణకు తెలిపారు. పోలీస్ అకాడమీతో కలిపి మొత్తంగా ఇరవై ఎనిమిది కేంద్రాల్లో శిక్షణ ఉంటుందని పేర్కొనడం జరిగింది. రాజా బహదూర్ వెంకటరామరెడ్డి తెలంగాణ పోలీస్ అకాడమీతో పాటు టీఎస్ఎస్పీ బెటాలియన్లు, అలాగే పోలీస్ శిక్షణ కళాశాలలు, పీటీసీలు, డీసీ డిటీసీలు, అలాగే సిటీసీలు ఇందుకు సిద్ధమయ్యాయి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక అవుట్ ఇండోర్లలో కూడా కొత్త కోర్సులు ప్రవేశపెట్టినట్లు కూడా తెలుస్తుంది.
కొత్త కోర్సులు వచ్చేసి నార్కోటిక్ కేసుల విషయం విషయాలకు సంబంధించి, అలాగే swimming, driving, disaster management, personal and health management వంటి కోర్సులకు సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే జేఈ మెయిన్స్కి సంబంధించి ఫస్ట్ రాసిన వాళ్ళకే వంద పర్సెంటేజ్, తొలి షిఫ్ట్లో ఎనిమిది మందికి, ఆ తర్వాత షిఫ్ట్లో ఒక్కరికే ఒకిద్దరికే పేపర్ సులభంగా రావడమే వంద పర్సెంటేజ్కు కారణం. జేఈ మెయిన్స్ వన్ పరీక్షల్లో ఇది పరిస్థితి అంటూ కూడా ఇక్కడ మెయిన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఇక జేఈ మెయిన్స్లో ఒక మెయిన్స్ వన్లో ఇది పరిస్థితి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. విశ్ విశ్లేషణ ఇలా అంటూ కూడా ఇక్కడ కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, ఇక గురుకులాలకు సంబంధించి గురుకులాలలో పదోన్నతులు బదిలీలు చేపట్టాలి, స్టాఫ్ అసోసియేషన్ విజ్ఞప్తి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇక డిఎల్జిఎల్ పోస్టులకు డెమోల షురు. గురుకుల డిగ్రీ జూనియర్ కాలేజీలోని లెక్చరర్ పోస్టుల భర్తీకి Telangana residential educational institute recruitment board అయినటువంటి ట్రిప్ చర్యలు చేపడుతుంది. సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుంచే అభ్యర్థులకు డెమోలు ప్రారంభించింది. Telugu, English, Urdu, botany, mathematics తదితర సబ్జెక్టుల వారీగా అభ్యర్థులకు డెమోలు నిర్వహించింది. మంగళవారం డెమోలు కొనసాగుతాయి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే పశుసంవర్ధక శాఖ డైరెక్టర్గా మంజు వాణి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక డిఎస్సి నోటిఫికేషన్పై ఏపీ హైకోర్టులో విచారణ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం ఏపీకి సంబంధించి చూసుకోవచ్చు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్కు సంబంధించి దాఖలైన పిటిషన్పై ఏపీ హైకోర్టు సోమవారం విచారణ చేపట్టిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక క్లర్క్ ఉద్యోగాల పరీక్ష తేదీని మార్చండి. క్లర్క్ ఉద్యోగ నియామకాల కోసం నిర్వహించే పరీక్ష తేదీల్లో మార్పు చేయాలని కోరుతూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బీఐకి ఏపీపీఎస్సీ కార్యదర్శి లేఖ రాశారు. ఫిబ్రవరి ఇరవై ఐదున ఎస్బీఐ క్లర్క్ నియామక పరీక్షను నిర్వహిస్తున్నది. అదే రోజు గ్రూప్ టూ ఎగ్జామినేషన్ ఉన్న ఉన్న కారణం చేత ఏపీపీఎస్సీ షెడ్యూల్ చేసింది. ఈ రాష్ట్రానికి చెందిన మరికొన్ని విద్యార్థులు రెండు పరీక్షలకు దరఖాస్తు చేసుకున్నారని, వారు అవకాశం కోల్పోకుండా ఎస్బీఐ ఆ రోజే పరీక్షను మరో తేదీకి వాయిదా వేయాలని లేఖలో పేర్కొన్నట్లు కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక మరొక మరొక అప్డేట్ చూసినట్లయితే యూనిఫామ్ పోస్టులకు వయోపరిమితి రెండేళ్ల పెంపు, ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసి గ్రూప్ వన్ నోటిఫికేషన్కు వర్తింపు. రాష్ట్రంలో యూనిఫామ్ పోస్టులకు పోస్టులకు అలాగే పోటీ పడే వారికి వయోపరిమితి మరో రెండేళ్లు పెంచింది. ఇప్పటికే ఐదేళ్లు పెంచగా తాజాగా మరో రెండు పో రెండేళ్లు పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు అయితే ఇచ్చింది. తాజాగా విడుదలైన గ్రూప్ వన్ నోటిఫికేషన్లోనూ వయోపరిమితి సడలించింది. ఇదే విషయాన్ని సోమవారం విడుదలైన నోటిఫికేషన్లో కూడా పొందుపరిచినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక లేటెస్ట్ అప్డేట్ చూసినట్లయితే ఇంటర్ హాల్ టికెట్స్ అయితే విడుదల కావడం జరిగిందండి. అలాగే మార్చి పదిహేడున టీఎస్పీ సెట్ నోటిఫికేషన్ విడుదలకు సిద్ధంగా ఉన్నట్లు కూడా కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఇక ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులతో మరొక నోటి నోటిఫికేషన్ విడుదలకు సంబంధించి కూడా కొంత మరొక న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగిందండి.
ఫ్రెండ్స్, ఇక మెయిన్స్ పరీక్ష సిలబస్ సంబంధించి భర్తీ చేయనున్న పోస్టులకు సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక పోస్టుల కేటాయింపులకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు మనం క్లి క్లియర్గా. బీసీకి వచ్చేసి రెండు వందల తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ నలభై తొమ్మిది, బీసీఏ సంబంధించి నలభై నాలుగు, బీసీబీ ముప్పై ఏడుకు సంబంధించి, బీసీసీ పదమూడు, బీసీడీ సంబంధించి ఇరవై రెండు, బీసీఈ సంబంధించి పదహారు, ఎస్సీ తొంభై మూడు, ఎస్టీ యాభై రెండు, దివ్యాంగులకు సంబంధించి ఇరవై నాలుగు, క్రీడా స్పోర్ట్స్ సంబంధించి నాలుగు పోస్టులు అయితే ఇక్కడ ఉన్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక భర్తీ చేయనున్న పోస్టులకు సంబంధించి కూడా ఇంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఇక షెడ్యూల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక సిలబస్లో మాత్రం ఎలాంటి మార్పు లేదండి, మెయిన్స్ అలాగే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించి. ఫ్రెండ్స్, ఇక మరొక లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే హైకోర్టు ఆదేశాల అమలుకే మొగ్గు, చకచక పరిణామాలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక రెండుసార్లు పరీక్షలు రద్దు చేసినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, ఇక మరొక లేటెస్ట్ అప్డేట్ వచ్చేసి పూర్తి స్థాయి డీజీపీని నియమించండి, రాష్ట్రానికి కేంద్రం లేఖ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. ఇక జీవో త్రీకో నియామకాల్లో మహిళలకు నష్టం, వెంటనే రద్దు చేయాలని ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేసినట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రైల్వేలో తొమ్మిది వేల టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి, ఏపీలో అసిస్టెంట్ కెమిస్ట్లకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. అలాగే A P P S C A P medical and health subordinate సర్వీసెస్లో నాలుగు లైబ్రేరియన్ ఖాళీల భర్తీకి కూడా దరఖాస్తు కోరుతున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక కరెంట్ అఫైర్స్ విషయానికి వచ్చినట్లయితే అగ్నిపర్వతాలు ఉనికికి సంబంధించి టెట్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అగ్నిపర్వతం ప్రాంతం వారి యొక్క ఖండం కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. బారెన్ నార్కోండం అండమాన్ ద్వీపాల తూర్పు భాగం ఆసియాకు సంబంధించి, మౌంట్ ఫ్యూజీ జపాన్ ఆసియా, అలాగే క్రాకాటోవా ఇండోనేషియాకు సంబంధించిన ప్రాంతం ఆసియా. ఫ్రెండ్స్, ఇక ఇది వచ్చేసి మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అవైలబుల్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక ఇస్రో చైర్మన్ చైర్మన్లకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఇస్రో చైర్మన్ రాష్ట్రం పదవీకాలం సంబంధించి ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. విక్రమ్ సారాభాయ్ గుజరాత్ అండి, నైన్టీన్ సిక్స్టీ త్రీ నుంచి నైన్టీన్ సెవెంటీ టూ వరకు వీళ్ళైతే పనిచేయడం జరిగింది. ఎన్జీకే మీనన్ కర్ణాటక సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక సింధు ప్రజల కళారూపాలకు సంబంధించి కూడా కొంత సింధు నాగరికతకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మంచి ఆర్టికల్ రావడం జరిగింది, ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ప్రముఖ హరప్ప ప్రదేశాలకు సంబంధించి కూడా కొంత మంచి కరెంట్ అఫైర్ అనేది ఒకసారి మీరు క్లియర్గా గ్యాదర్ చేసుకోండి, ఒకసారి ఫుల్ డీటెయిల్గా చదువుకోండి, మీకు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక టార్గెట్ ఐఏఎస్ అండి, సివిల్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు సంబంధించి ఒక మంచి స్ట్రాటజీతో ఇక్కడ సాక్షి న్యూస్ పేపర్ వాళ్ళు అయితే ఒక మంచి స్ట్రాటజీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సర్వీసెస్కి సంబంధించి ఎలా అప్లై చేయాలి, ముఖ్యమైన దరఖాస్తు తేదీలు సంబంధించి, అలాగే ఎగ్జామినేషన్ మెయిన్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది, స్క్రీనింగ్ టెస్ట్లు ఏ విధంగా ఉంటాయనేసి ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ మీకు నచ్చితే మాత్రం, ఎడ్యుకేషనల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోలో టీఎస్పీఎస్సీ సంబంధించిన డీటెయిల్ నోటిఫికేషన్ ఒక ట్వంటీ మినిట్స్ ఉంటుందని కొంచెం మీరు చిన్నగా చూడండి, లేకపోతే కింద టైం ల్యాప్స్ కూడా పెట్టడం జరిగింది. ఒకసారి మీ టైం ల్యాప్స్ మీద క్లిక్ చేయగానే మీకు ఒక వీడియో అయితే డైరెక్ట్గా వెళ్ళడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఒకసారి అయితే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, ఎందుకంటే నా ఛానల్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఫాలోవర్స్ అయితే ఉండడం జరిగింది. బహుశా అది నేను పెట్టే కంటెంట్ బట్టి అలా ఫాలో అవుతున్నారని అనుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇక జెన్యూన్ కంటెంట్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఛానల్లో అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక నా ఛానల్లో మాత్రం యూట్యూబ్ ఛానల్లో కొంచెం వ్యూస్ అనేది తగ్గుతున్నాయి, నాకైతే అర్థం కావట్లేదు. బహుశా ప్రిపరేషన్ కారణం చేత వీడియోస్ చూడట్లేదు అని అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మీకైతే బెల్ మీరు బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోవడానికి నేను పెట్టే వీడియోస్ ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఖచ్చితంగా బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంకా ఎవరైతే ఉన్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడానికి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తాను. ఎలాంటి అంటే నాన్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయడానికి అయితే ఉండదు. వ్యూస్ కొరకు అయితే నేనైతే వీడియోస్ అయితే పెట్టలేదండి, బట్ ఖచ్చితంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే మాత్రం ఇక్కడ వీడియోస్ పెట్టడానికైతే నేనైతే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.